అమరావతిలో ఏడాదిలోపు రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తామని మంత్రి నారాయణ అన్నారు. రాజధాని గ్రామాల్లో లేఅవుట్ రోడ్ల నిర్మాణం ప్రారంభమైనందున మంత్రి నారాయణ అమరావతిలో రెండు వేల నూట ఇరవై ఐదు మంది ఇంకా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంది అన్నారు. న్యాయపరమైన చిక్కుల కారణంగా నాలుగు వందల యాభై ఎనిమిది రైతులకు ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ జరగలేదు అన్నారు. రెండు వేల నాలుగు మంది ఎన్ఆర్ఐలకు నాలుగు వందల ముప్పై ఆరు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉందని వివరించారు. ప్రాజెక్టు వైజ్గా ల్యాండ్ పూలింగ్ ఉంటుంది అని, ఫేస్ వైజ్ కాదని స్పష్టం చేశారు. అవసరమైన ప్రాజెక్టులకు అనుగుణంగా తదుపరి భూ సమీకరణ చేపడతామన్నారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు ప్లాన్ చేసామో దానికి సంబంధించిన ట్రంక్ రోడ్స్ మూడు వందల యాభై కిలోమీటర్ల లెంత్, లేఅవుట్స్ రోడ్స్ దాదాపు one thousand five hundred kilometre roads. దీనికి సంబంధించి వర్క్స్ ఆల్మోస్ట్ అన్ని టెండర్లు అయిపోయినాయి, వర్క్స్ అన్నీ టేకప్ అయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఈరోజు ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్ ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. నేను విజిట్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అన్నీ వెయిట్ చేయబడలేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఎల్పిఎస్ లేఅవుట్స్లో రెండున్నర సంవత్సరంలో అన్నీ పూర్తి చేయాలని కాంట్రాక్ట్లు పెట్టాము, కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ చేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి two and half years, but utilize చేసుకోవడానికి వన్ ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం, అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది టూ ఇయర్స్ పడుతుంది. అలా కాకుండా మంగళగిరి రోడ్డుకి పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను విజిట్ చేసి వచ్చాను. మొత్తం డెబ్బై ఎనిమిది పైల్స్ వేయాలి, వాటిలో almost one third piles complete చేశారు, మిగతా కూడా చేస్తున్నారు. మంగళగిరి రోడ్డుకి జనవరి ending February first week or second వీక్లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా బండ్ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే లెంత్ ఉందో మొత్తం లేకుండా ఇంకొక టెన్ డేస్లో బండ్ రోడ్డు కూడా ఆఫ్ వరకు వచ్చి సీడాక్స్ దిగేటట్టుగా అది కూడా ఏర్పాటు చేసాం. ఈరోజు బండ్ రోడ్డు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని కూడా తగ్గించేస్తున్నాం. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో అనేక పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది చేసుకోవాలి ప్లాట్లు ప్లాట్లు రైతులైతే రెండు వేల నూట ఇరవై ఎనిమిది రైతులు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు చేసుకోవాలా. ప్రతిరోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. అందువల్ల నేను ప్రతిగా మీడియా ముఖంగా చెప్తున్నాను, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలో వాళ్ళందరూ చేసుకోండి. రోజు వెయ్యి మందికి రిజిస్ట్రేషన్ చేసే విధంగా అధికారులు పెట్టున్నాం. అదేవిధంగా లంక రిజిస్ట్రేషన్స్, లంకలో నూట డెబ్బై మంది ఫార్మర్స్కి మూడు వందల ముప్పై ఏడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి. దానికి గాను నిన్నటికి మూడు వందల ముప్పై ఏడు మందికి గాను ప్లాట్లకు గాను నూట ఏడు రిజిస్ట్రేషన్ అయినాయి. డిస్ప్యూట్స్ క్లియర్ అయితే మీరు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వెంటనే చేస్తాం. అసైన్ ల్యాండ్స్ వాళ్ళ దగ్గర ల్యాండ్ పూలింగ్ కొందరు తీసుకున్నాం. అయితే వాళ్ళకి ప్లాట్ అలాట్ చేయాలి. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడాము. ముఖ్యమంత్రి గారు రేపు క్యాబినెట్కి యాక్చువల్గా ఆ ఇష్యూ తీసుకురమ్మన్నారు. రేపు క్యాబినెట్లో డిస్కస్ చేసి క్లియర్ చేసి ఇలా అందరూ మొదలు పెడతారు. మొన్నటిదాకా వర్షాలు ఉన్నాయి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.